శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చూడగానే నా చేతిని తాకు బిడ్డ, అతిపెద్ద శుభవార్త నీ చెవిన పడబోతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నువ్వు పరిష్కారమే లేని ఒక సందేశాన్ని, ఒక సందేహాన్ని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి పరిష్కారాన్ని చూపడం గురువుగా నా బాధ్యత బిడ్డ. కాబట్టి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఏదైతే అదే సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు, మంచి పరిష్కారం నీకు దొరకడం లేదని ఇరకాటంలో ఉన్నావు కదా. మరి అందుకోసమే ఈరోజు ఈ బాబాని అంటే ఈ రూపంలో ఒక మంచి సందేశాన్ని నీ ముందుకు తీసుకువచ్చారమ్మా. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు నీ బాబాగారు ఏం చెప్పబోతున్నారనేది నువ్వు తెలుసుకుని తీరాలి. ఎందుకంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకొని ఈరోజు ఈ సందేశాన్ని వినిబిడ్డా. నీ మనసులో ఉన్న ఆలోచనలు అలాగే నీ మనసులో ఉన్న సందేహాలు అన్నీ కూడా నేను తప్పకుండా తీర్చాలని నీ ముందుకు వచ్చాను. మరి ఎందుకు తల్లి నీలో నువ్వే గూడు కట్టుకున్నటువంటి దుఃఖాన్ని అలా నింపుకొని సతమతమైపోతూ బాధపడిపోతూ ఉన్నావు? ఏదైనా కానీ ఈ బాబాకు చెప్తేనే కదా తెలిసేది అని అంటున్నావా? నీ మనసులో ఉన్నటువంటి సంఘటనలు అలాగే నీ మనసులో ఉన్నటువంటి సందేహాలను పక్కన పెట్టు. ఎందుకంటే నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా అందరికీ ఒకే రకమైనటువంటి జీవితాన్ని ఇవ్వలేదు. అలాగే ఒకే రకమైనటువంటి కష్టాలు, ఒకే రకమైనటువంటి సంతోషాలు ఎవ్వరికి కూడా దక్కదు బిడ్డ. ఎవరి జీవితానికి సంబంధించి ఎవరి కర్మలకు ఫలితంగా ఎవరైతే ఏదైతే చేసుకున్నారో అటువంటి వారికి ఇటువంటివి దక్కవు తప్పదు బిడ్డ. ఏంటంటే కొన్ని సమస్యలు మనం ఎదుర్కోవాలని రాసి పెట్టినప్పుడు మనం ఇక్కడ ఉన్న వాటిని తప్పించుకోలేము. కాబట్టి కొన్ని సందర్భంలో ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండడమే కాకుండా ఈ రోజు కాకపోయినా సరే రేపటి రోజుల్లో అయినా సరే మా జీవితం నా బాబా మారుస్తారని ధైర్యంతో ధీమాతో ఉండాలి బిడ్డ. వెంటనే నీ జీవితం అనుకున్న విధంగా మారిపోదు కదా. దానికంటూ కూడా ఒక సమయం సందర్భం ఉంటుంది కదా. అలా ఏదో ఒక సమయం సందర్భం అనేది తప్పకుండా రావాలి. మీరు ఆలోచిస్తూ మీ మనసులో మదన పడిపోతున్నావు తల్లి. అలాంటి వాడిని ఆందోళన చెందడం కంటే మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే నాకు బాగా అర్థమవుతుంది. అందుకే నా బిడ్డల కోసం ఇలా చక్కని సందేశాన్ని పంపిస్తూ ఉంటున్నాను. మంచి నిర్ణయాన్ని, మంచి ధైర్యాన్ని కలిగి ఉండాలనేది నా ప్రయత్నం బిడ్డ.
ఎప్పుడు కూడా బాబా ఇది నా కష్టమని చెప్పాల్సిన పని లేదమ్మా. నేనే అన్నీ చూసుకుంటాను. నీ జీవితానికి సంబంధించిన పనులన్నీ కూడా నేనే ప్రారంభిస్తాను. నువ్వు కొన్ని రోజులుగా ఆలోచిస్తూనే ఉన్నావు, ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నావు కదా. అలాగే నీ మనసు కూడా గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది నువ్వే తేల్చుకోలేకపోతున్నావు. నీ సాయి చెప్పింది పూర్తిగా వినిచుడు తల్లి, ఆ తర్వాత ఆలోచించుకో. మంచి నిర్ణయం అనేది నీకు తారసపడుతుంది. అలాగే ఒక మంచి పరిష్కారం కూడా నీ ముందు ఉంటుంది. నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల నువ్వు అంటే ఏదైనా సరే పక్కవారికి తప్పకుండా తెలుస్తుంది. నీ జీవితంని ఒక శాసనంలా శాసిస్తుంది. నీ జీవితాన్ని మారుస్తుంది. నీ నిర్ణయ జీవితాన్ని నిర్ణయిస్తుంది. నువ్వు విజయం ఎటువంటిది కూడా సాధించలే బిడ్డ. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నానని నీతో నువ్వే ఫస్ట్ చెప్పుకోవడం ప్రారంభించు. నీతో నువ్వు చెప్పుకోవడం కాకుండా ఆనందంగా నువ్వు ఉండేలా చూసుకో. నీ బాబా ఏదైతే ప్రసాదించాడో దానితో నువ్వు తృప్తిగా ఉండాలి. లేని దానికోసం ఎక్కువగా ఆశపడవద్దు బిడ్డ. ఎప్పుడూ కూడా అలా ఆశపడ్డం తప్పు. సాధించుకోవడం తప్పు లేదు, కానీ పక్కవారు ఎవరో ఇస్తారని ఏదో చేస్తారని వాళ్ళని బాధ పెట్టి లాక్కోవడం చాలా చాలా తప్పు బిడ్డ. కాబట్టి ఏదైతే నువ్వు సాధించాలి అనుకుంటున్నావో నీ పట్టుదలతో, నీ కష్టంతో, కృషితో సాధించు. అంతేకాని ఇతరుల్ని ఎక్కువగా అడిగి మరి అంటే వాళ్ళ దగ్గరికి లేకపోయినా సరే వాళ్ళని సాధించుకొని మరీ తీసుకుంటే అది నీకు ఒక పాప కర్మలా ఏర్పడుతుంది బిడ్డ. కాబట్టి ఇప్పటికైనా సరే ఆ యొక్క పని ఏదైతే ఉందో అది మొత్తం కూడా తొలగించుకో. అప్పుడే నువ్వు విజయం నువ్వు చేయగలవు తల్లి. ఏం చేయాలనుకున్నా సరే చేయగలవు. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నావు కదా, వాటన్నిటిని కూడా ఒక్కసారి తెలుసుకో. ఒక మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి నీ వంతుగా నీవు ప్రయత్నించి చూడు బిడ్డ. నీ మనసులో ఉన్నటువంటి సంఘటన కూడా దూరంగా విసిరి పక్కన పడే. అలా నువ్వు తీసుకోవలసినటువంటి నిర్ణయం ఎవరిని కూడా అడగాల్సినటువంటి అవసరం లేదు. ఇన్ని రోజులుగా కూడా నీకు అనిపించినటువంటి కష్టాలు, సమస్యలు ఒక మంచి నిర్ణయం తీసుకునేలా దారి చూపిస్తాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంగా ఉన్నావు కదా, కాబట్టి నువ్వు ఏ విషయం అనేది ఆలోచించుకో. నీ ఆలోచనలకు తగినటువంటి సమాధానం ఈరోజు నువ్వు తప్పకుండా పొందుతావు. ఇది దిశ ఉద్దేశాలన్నీ కూడా నీ తండ్రిని అడుగుతున్నావు కదా, ఇప్పుడు నా మాట విను. నా మాట విని నిర్ణయం తీసుకో. సరైనటువంటి నిర్ణయం అనేది నీ ముందే ఉంటుంది. జరుగుతున్నటువంటి సంఘటన గురించి ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆ నిర్ణయం అనేది నీ జీవితం మంచిగా మార్చేలా ఉండాలి తల్లి. ఎప్పుడు కూడా సొంతంగా నిర్ణయాలు తీసుకో. నీ కుటుంబాన్ని అడిగి తీసుకో. అంటే బయట వారు ఏదో చెప్పారని, ఏదో మాట్లాడుతున్నారని, ఏదో ఒకవేళ నీ ముందు ఒకవేళ ప్రేమ లేకపోయినా సరే కపటంగా నటిస్తారు బిడ్డ.
అలాంటి వారి మాట విని నువ్వు ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. నీకు నువ్వుగా ఆలోచించుకో. ఏది మంచి, ఏది చెడు, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అన్నీ కూడా తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోవాలి. ధైర్యంగా ఉండాలి. నా అభయాన్ని తాకిన నీకు నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.